హలో ఫ్రెండ్స్, అయితే ఈ రోజు రోజుకి మనం చూస్తున్న రాజకీయ హత్యలు ఉన్నాయి, మరి రౌడీ హత్యలు ఎన్నెన్నో ఉన్నాయి. కానీ రాజకీయ హత్యలకైతే నేను బాగా కన్సర్న్ అనమాట. ఈ రాజకీయ నాయకులు చాలా మంది తమ ప్రాణాన్ని పణంగా పెట్టి ప్రజల కోసం సేవ చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రత్యర్థి వర్గాలు వాళ్ళని చంపుతూ ఉంటారు. ఇందులో రెండు రకాల వాళ్ళు ఉన్నారు. రాజకీయ అంటే మంచి కోసం రాజకీయాలు చేసే వాళ్ళు ఉంటారు, చెడ్డు కోసం చేసే వాళ్ళు ఉంటారు. అంటే స్వార్థపరులు, బాగా డబ్బు సంపాదించాలి, ఆ అడ్డమైన పనులు తప్పుడు పనులు చేయాలనే ఆలోచనతో చేసే వాళ్ళకి రౌడీలు చాలా ఉంటారు, రెడీగా ఉంటారు. ఎందుకంటే రౌడీలకి డబ్బులు ఎంత అని అంత ఇచ్చేస్తారనమాట. ఆ వాళ్ళు లోపల పడ్డా ఇడిపేయగలరు, అంత డబ్బులు ఉంటాయి. అయితే ఈ మంచి వాళ్ళకి డబ్బులు అంతగా ఉండవు, వీళ్ళు ఎక్కువ తినరు, వీళ్ళు ఒకళ్ళు అధికారంలోకి వచ్చిన. అయితే మనం గుర్తించాలి. మనం ఏమంటారు, చాలా మంది మనం అంతా ప్రజల్లో చాలా మంది మూర్ఖులు, దొంగ నా కొడుకులు ఉన్నారు. వీళ్ళు ఏమంటారంటే, ఏ రాజకీయ నాయకులు అంటే అది రచ్చు, అలా పోవద్దు అంటారు. మరి ఎవడు పోవాలరా? నువ్వు పోవు, వేరే వాళ్ళు పోనీయవు. రాజకీయాలు గనక మంచోళ్ళు లేకపోతే నువ్వు ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా ఏం బొంగు కూడా పీకలేవు. అవతల వాడు ఐపీఎస్లను కూడా భయపెట్టేసి తప్పుడు కేసులు పెట్టిస్తారు, లేకపోతే వాడిని సస్పెండ్ చేస్తారు. మీరు జగన్ మోహన్ రెడ్డి వాళ్ళ మరి అక్కడ చూసారు, ఎంతోమంది ఆఫీసర్లను నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేయడము, పంపడం, పంపించడం, అంటే ఇంటికి పంపించడం, రకరకాలుగా చేశారు, ఆరోపణలు చేశారు వాళ్ళపైన. మరి ఇప్పుడు గమనిస్తే ఇప్పుడు వాకిలి శ్రీనివాసులు అనే అతన్ని వెనక నుండి గొడ్డలతో నరికారు. ఎప్పుడు అనుకుంటున్నారా, ఎక్కడ అనుకుంటున్నారా? కర్నూలులో జరిగింది ఇది. ఈరోజు మార్నింగ్ ఏమో వచ్చింది వార్త. అయితే ఇంతకీ ఎక్కడో తెలుసా? టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఈయన సర్పంచ్ భర్త, ఈయనకు ప్రమోషన్ నామినేటెడ్ పోస్ట్ ఏదో పెద్ద పోస్ట్ ఇద్దామని చూస్తూ ఉన్నారు. ఈయన అక్కడ బాగా ప్రచారం చేసి ఎక్కువ ఓట్లు వేయించాడు. అయితే గొడ్డలితో అంటే తల సగం అయిపోయిందంట చూడండి. అయితే ఇంత దారుణంగా చంపేస్తారంటే ఇంకా ఎవరు కూడా టీడీపీకి వర్క్ చేయాలంటే మరి ముందుకు రాగలరా? ఇప్పుడు టీడీపీ పార్టీ ఎలాంటిదంటే, చంద్రబాబు నాయుడు ఎక్కడైనా తప్పు చేస్తే వాళ్ళని సస్పెండ్ చేసేస్తాడు. ఇక్కడ కృష్ణ యాదవ్ అని ఉండే హైదరాబాద్లో, ఆయన మీద బాండ్ పేపర్లు కొన్ని ముద్రించి, అంటే ఫేక్ బాండ్ పేపర్లు తయారు చేశాడు. స్కామ్ ఒకటి బయటపడగానే వెంటనే ఆయన తీసి పడేశాడు. అయితే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం చూడండి, లేక వైఎస్ఆర్ మనస్తత్వం మీరు కొంచెం గమనించాలి. ఒకవేళ ఆయన ఫ్యాన్స్ కూడా అయి ఉంటే, ఫ్యాన్స్ అంటే ఎట్లా అవుతారండి, ఆయన చేసే కొన్ని పనుల వల్ల మీరు బెనిఫిట్ అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు లోక కంటకుల, లోకానికి మంచి వాళ్ళ అనేది గమనించాలి. ఇప్పుడు కొన్ని కొన్ని స్కీమ్స్ ఇస్తుంటారు. సో స్కీమ్స్ ఇచ్చడం వల్ల మీకు అవి మీకు వ్యక్తిగతంగా బెనిఫిట్ అవ్వచ్చు, కానీ న్యాయం ధర్మం అనేది అన్నిటికంటే ముఖ్యం అనమాట. సో ఇది కనుక లేకపోతే మాత్రము మీ ఆస్తి పాస్తులు లేక ఆడపిల్లల రక్షణ అనేది ఉండదు, మగపిల్లల రక్షణ కూడా ఉండదు. సో ప్రతి వ్యక్తి కోరుకునేది ఏంటంటే ధర్మం, ధర్మాన్ని రక్షించాలనేది చూడాలి. మరి వాకిటి శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాస్ గారు సారీ అయితే ఈయన చేసిన తప్పేంటి అంటే ఈయన టీడీపీ వైపు ఉండటం. మళ్ళీ ఇక్కడ జగన్ ఏమంటాడు, ఓ అక్కడ మన వాళ్ళని చంపుతున్నారు చంపుతున్నారు అంటున్నారు. సో ఇలాంటప్పుడు ఏమవుతుందంటే రివెంజ్ కూడా కోసం కొంతమంది వాళ్ళని చంపాల్సి వస్తుంది. సో మీరు అనొచ్చు అదేంటి మరి వాళ్ళని కూడా చంపుతున్నారని. సో మీరు గమనిస్తే మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఎవరు బాగా దొరుకుతారనమాట. ఇప్పుడు ఈ రెండు పార్టీలలో మీరు స్టడీ చేయాలి, కొంచెం స్టడీ చేస్తే తప్ప తెలియదు ఇది. ఎందుకంటే ఈ కలియుగంలో మంచి వాళ్ళు చెడ్డవాళ్ళ కనబడతారు, చెడ్డవాళ్ళు మంచి వాళ్ళ కనబడతారు. సో ఇక్కడ మీకు రంగు అంటే మీ రెడ్డి అనో లేకపోతే మీ వాడు అని ఏది ఆలోచించదు. క్రిస్టియన్ కాబట్టి క్రిస్టియన్స్ ఏమనుకుంటారు సోదరులు, అరే నేను క్రిస్టియన్ కూడా మనవాడు అని రక్షించాలని చూడకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. రెడ్డి అని రెడ్డిని రక్షించకూడదు. అట్లానే ఎస్సీ ఎస్టీలు కూడా చాలామంది తమ కులపాడు తప్పు చేస్తే సరిదిద్దుకోవాలని చూడకూడదు. ఎందుకంటే మంచి వాళ్ళు అందరికీ అవసరం, చెడ్డవాడు ఎవరికీ అవసరం లేదు. సో ఒక అన్నగా తమ్ముడిగా అయినా సరే, ఒక అధినేతగా, ఒక అల్లుడు, ఎవరు కావాలన్నా మంచి వాళ్ళే కావాలని చూస్తారండి. మరి దేశంలో మనకి ఇప్పుడు సైనికులు పనిచేస్తుంటారు, వాళ్ళు తమ ప్రాణం అడ్డేసి మన దేశాన్ని కాపాడుతుంటారు. అక్కడ ఉగ్రవాదులకు అడ్డుగా పోతుంటారు, వాళ్ళని చంపుతుంటారు. వాళ్ళ ప్రయత్నంలో ఒక్కోసారి ఫెయిల్ అయ్యి వాళ్ళు మనం వీళ్ళని చంపుతుంటారు. సో వీళ్ళు చనిపోతే వీళ్ళకి ఒక పేరు గుర్తింపు వస్తుంది, ఆ వీళ్ళకి అవార్డులు ఇస్తుంటారు. వీళ్ళు చనిపోయినా కోటి కోటిన్నర రెండు కోట్ల పైన వాళ్ళకి వస్తుంటుంది, వాళ్ళ కుటుంబానికి బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ ఏమవుతుంది తెలుసా, వీళ్ళకి పెద్దగా డబ్బులు రావు, కానీ వీళ్ళ ప్రాణాలు పోతుంటాయి. ఎప్పుడు ఎవరు ఎక్కడ నరికేస్తారో తెలియదు. కొన్ని రాజకీయ నాయకులు నిజంగా చాలా చాలా గొప్పవాళ్ళు, మంచి పార్టీలో పనిచేసే వాళ్ళందరూ కూడా వాళ్ళ పాదాభివందనం మనం చెప్పాలి. వాళ్ళు లేకపోతే మనకు ఆ ఎలాంటి పరిపాలన వస్తుందంటే ఉత్తర కొరియా ఎలాంటిది వస్తుంది అంటే డిక్టే డిక్టేటర్స్ వచ్చేస్తారు. సో రాజకీయాల్లో కూడా మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ మధ్యలో ఈ ఫైటింగ్ జరుగుతూ ఉంది. సో మంచి వాళ్ళని మనం రక్షించుకోవాలి, కాపాడుకోవాలి. అయితే ఏ పార్టీ మంచిది అనేది మీకు టైం లేదు. అంటే ఇప్పుడు ప్రజల్లో చాలా మంది స్వార్థపరులు ఎట్లుంటారంటే వాళ్ళు గేమ్స్ చూస్తుంటారు, సినిమాలు చూస్తుంటారు, సీరియల్ చూస్తుంటారు, ఎంతసేపు కుటుంబం గురించి ఆలోచిస్తుంటారు. మా అన్న అట్లా, మా కొడుకు ఇట్లా, మా తమ్ముడు ఇట్లా, మా వీళ్ళు ఇట్లా అన్నారు అట్లా అన్నారు. ఈ ఈ స్వార్థపరులో ఏంటంటే ఈ రాజకీయ నాయకులు వినగానే అమ్మో రాజకీయ నాయకుల అబ్బో అంటారు. కానీ నిజంగా నీకు రాజకీయ నాయకుడే అవసరం ఉంటుంది ఎప్పుడైనా. ఇప్పుడు నీకు ఒక ప్లాట్ ఉంది, ఒక దొంగ నా కొడుకు ఆక్రమించుకుంటాడు. సో ఒక ఎమ్మెల్యే దొంగ అనుకోండి, మీరు వెంటనే వాడు ఆడి సపోర్ట్ చేస్తాడు.
నీకే సపోర్ట్ చేసినట్టు బయటికి కనబడతాడు, కానీ వాడు వినడురా, వాడు పెద్ద దొంగ లాంగా ఉన్నాడు, నేను చంపేస్తాను, నువ్వు ఎందుకు ఎంతో కొంత ఇచ్చారు అది బెటర్ అంటారు వాడు. సో వాడు నువ్వు ఏదో లక్ష కొని ఉంటావు, ఇప్పుడు యాభై లక్షలు అయి ఉంటుంది, కానీ ఆ నీకు రెండో మూడో లక్షలు ఇస్తాడు, ఐదు లక్షలు ఇస్తాడు, వదిలే నేను మాట్లాడతా అంటాడు. సో అసలు స్టో సూత్రధారి వీడే ఉంటాడు. అదే మంచోడైతే వాడిని కూడా ఎన్కౌంటర్ చేస్తారు, వానికి గుండాలు అనేటోళ్ళు లేకుండా చేస్తారనమాట. ఒకసారి మీరు బీజేపీ ప్రభుత్వం వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి గమనించండి. ఇప్పుడు గుజరాత్లో కానీ లేకపోతే యూపీలో కానీ ఎట్లా అంటే ఒక చిన్న రూపాయి లంచాలు ఉండవు, గుండాయిజం ఏం మాత్రం టాలరేట్ చేయట్లేదు వీళ్ళు. వెరీ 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 సిన్సియర్ ఉంటారు వీళ్ళు. హిందూ ముస్లిం అని కూడా చూడరు. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ అంటే కేవలం ముస్లిం గుండాలను కాదు, హిందూ గుండాలను కూడా చంపేశాడు ఆయన. సో వాళ్ళకి తన మన తేడా ఉండదు. లా అండ్ ఆర్డర్, ధర్మం అధర్మం ఒకటే. శ్రీకృష్ణుడు ఎలా అయితే బోధించాడో అధర్మం అన్యాయం ఉన్న వాళ్ళని ఎవరైనా లేపేయాల్సిందే అని చెప్తాడు శ్రీకృష్ణుడు అర్జునుడికి. మరి వాళ్ళు నేను గురువులు కదా, వాళ్ళని ఎట్లా చంపాలంటే కూడా గురువులు కానీ వాళ్ళు ఎవరైనా కావచ్చు, కానీ వాళ్ళు ద్రౌపదికి అపహరణ చేస్తుంటే కూడా వాళ్ళు అలా కళ్ళు అప్పగించి చూశారు కాబట్టి వాళ్ళని వేసేయడం ఏం మాత్రం తప్పు కాదని చెప్పాడు. అట్లాగే మనం కూడా మిత్రులారా, ఇక్కడ రాజకీయాలు తప్పులు జరుగుతున్నాయి అంటే కారణం ఏంటంటే ప్రజల తప్పు ఉందన్నమాట. ముఖ్యంగా ఇప్పుడు మనము చైనా లాంటి దేశాలు, నార్త్ కొరియా లాంటి చూస్తే ప్రజలు ఎలా ఉన్నా పర్లేదు, మొత్తం డిక్టేటర్స్ అన్నమాట వాళ్ళు. ఆ డిక్టేటర్స్ రష్యాలో కూడా వాళ్ళ నిర్ణయాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ ప్రజల ఆలోచనలతో సంబంధం ఉండదు వాళ్ళకి. సో దేశం పాడైనా ఏదైనా సరే వాళ్ళే కారకులు అనమాట. కానీ ప్రజాస్వామ్యం మన దేశం లాంటి దేశాల్లో రాష్ట్రాల్లో ఒక చెడు జరుగుతుంది అంటే కారణం ప్రజలు అనమాట. ప్రజలు ఈ రాజకీయాలను చాలా మంది స్టడీ చేయరు, నుచితంగా స్టడీ చేయకుండా వీళ్ళు ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ వీళ్ళు ఒక లోకంలో బతుకుతూ ఉంటారు. వీళ్ళకి రాజకీయాల శూన్యం ఉంటుంది. ఎవడో ఏదో చెప్పగానే టక్కున అలాంటి పార్టీకి ఓడేస్తారు. అంటే ముఖ్యంగా పర్సనల్ బెనిఫిట్స్ ఎవరిస్తారా అని చూస్తుంటారు. ఇప్పుడు రెండు లక్షలు ఇచ్చాడు ఆ మాఫీ, ఇంకోటి మూడు లక్షలు ఇస్తే వాడికి వేస్తా అంటాడు, ఇంకోటి ఐదు లక్షలు ఇస్తా అంటే వాళ్ళకి వేసేస్తా అంటారు. వాడు మంచోడా చెడ్డోడా అని చూడరు. ఎందుకంటే వీళ్ళకి ఎట్లుంటుందంటే రాజకీయ నాయకుల ఎట్లయినా దొంగలు వీళ్ళు, వాళ్ళు మస్తు తింటారు, మనం కూడా తినాలి ఇంతే ఉంటారు. కానీ తినేవాళ్ళు, ఎందుకంటే వీళ్ళు దొంగలు ఏం చేస్తారు ఇప్పుడు ఇప్పుడు జగన్ గారు ఏమంటారంటే ఆయన, ఈ చంద్రబాబు రెండు ఎకరాలోడు ఇగో ఇన్ని వేల కోట్లు సంపాదించుడు, అన్ని సంపాదించుడు, ఇన్ని సంపాదించుడు, ఎట్లకెళ్ళి వచ్చినాయి, ఈయన లక్ష కోట్లు తిన్నాడు అని విపరీతంగా చెప్తా ఉంటాడు చెప్తా ఉంటాడు అనమాట. అది కొన్ని వేల సార్లు అనడం వల్ల తద్వారా వాళ్ళ ఫాలోవర్స్ కూడా రెగ్యులర్గా అమౌంట్ అవుతుంది. యూట్యూబర్స్ కూడా ఎవరైతే ఆయనకు సపోర్ట్ చేసి యూట్యూబర్స్కి రెగ్యులర్గా అమౌంట్ అందుతూ ఉంటుంది. అయితే ఈసారి చంద్రబాబుకు పెద్ద ఎత్తున స్వహ స్వతహాగా చాలా మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ముందుకు వచ్చి వాళ్ళు కౌంటర్ వీడియోస్ చేసి చంద్రబాబుని ఈసారి గట్టెక్కిపించాడు. కానీ ప్రతిసారి వీళ్ళు చేస్తారని నమ్మకం లేదు. మొన్న చంద్రబాబు లోపల వేయడం వల్ల వీళ్ళందరూ కూడా చంద్రబాబు కలిసి వచ్చారు. సో మిత్రులారా, మరి ప్రజాస్వామ్యాన్ని గెలిపియాలి, ప్రాణం పోయాలి అంటే మంచి వాళ్ళంతా చాలా కొంత సమయం కొంత సంపాదన తమది కాదనుకుంటూ ఆయా పార్టీలకు కేటాయించాల్సి ఉంటుంది. కానీ ఈ పెద్ద ధనవంతులకి చాలా మందికి మంచిగా ఉన్నప్పుడు ఈ వీటి గురించి ఆలోచన ఉండనే ఉండదు. వాళ్ళు చెడు జరిగి భయంకరమైన రేపులు మర్డర్లు భయంకరంగా జరుగుతున్నప్పుడు అప్పుడు కోపం వస్తుంది. కానీ అప్పటికి వాళ్ళు ట్రాప్ అయిపోయి ఉంటారు. మీడియా ఛానల్ కూడా ఉండకుండా చూసుకుంటారు. యూట్యూబర్స్ను కూడా భయంకరంగా అటాక్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో చూడండి, అట్లాగే ఓల్డ్ సిటీలో కూడా మీరు చూస్తే అక్కడ ఎక్కడ కూడా ప్రతిపక్షాల మాట కూడా వినిపించరు, ఎవరు క్రిటిసైజ్ చేసి వాళ్ళు బతకనియరు. ఎవరైనా రహస్యాలు బయటకు తెస్తారంటే యూట్యూబ్ ఛానల్స్ను కూడా వేసేస్తారు. సో ఎంతకైనా తెగిస్తారు. వాళ్ళ గుండాలు కంప్లీట్గా వన్ సైడ్ ఉంటారనమాట వాళ్ళు. సో ఎందుకంటే గుండాలకు ఏముంటాడు, వాళ్ళు డబ్బులు వస్తాయి, వాళ్ళకి సపోర్టింగ్ సిస్టమ్ ఉంటుంది. సో ఇక్కడ చెడ్డ వాళ్ళకి చాలా డబ్బులు వస్తాయండి. ఒక ప్లాట్ ఉంది, ఒక అమాయకుడి ప్లాట్ ఉంది అనుకుందాం, అది వాడు అది మార్కెట్లో యాభై లక్షలు ఉంది, వాడు ఐదు లక్షలు పది లక్షలు కొట్టేస్తాడు ఆక్రమించి దాన్ని. అంటే మిగతా నలభై లక్షలు లాభమే కదా. వాడు బయట యాభై లక్షలకి అమ్మేసుకుంటాడు దాన్ని, మళ్ళీ ఇంత సెటిల్మెంట్ చేసుకుంటాడు, వీని కబ్జా చేస్తాడు వీని ప్లాటును. అలాగే వాడు రేపో ఏదో చేసేస్తుంటాడు, మర్డర్లు చేస్తుంటాడు, ఇట్లా ఆస్తి కోసమే చంపుతుంటారు అనమాట. మళ్ళీ సంపాదన వాళ్ళకు ఒక పేరు వస్తుంది, ఒక భయం పబ్లిక్లో స్టార్ట్ అవుతుంటే వాడు సెటిల్మెంట్లకు వెళ్తారు. అట్లాగే వాళ్ళ టీమ్స్ టీమ్స్ స్ట్రాంగ్ ఉంటాయి అనమాట. సో అయితే మనం ఇట్లాంటి పార్టీలకు మనము సపోర్ట్ చేయాలి. మరి టీడీపీలో చాలా ప్రతి చేసి పనిచేసిన ప్రతి కార్యకర్త కూడా, అట్లాగే మనకు బీజేపీలో పనిచేస్తున్న కార్యకర్త కానీ, పవన్ కళ్యాణ్ పార్టీలో చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా అనమాట, వాళ్ళు చాలా చాలా గొప్పవాళ్ళు. వాళ్ళు ఆ శ్రీకృష్ణ భగవానుడు బో లాంటి వ్యక్తులు అనమాట వీళ్ళందరూ కూడా. అర్జునుడు అలాగైతే ధర్మం కోసము యుద్ధం చేశాడు అక్కడ శ్రీకృష్ణుడు చెప్పగానే. సో ఇక్కడ శ్రీకృష్ణుడు ధర్మాన్ని గెలిపేయాలని ఉంటుంది, ఎప్పుడైనా ధర్మం ధర్మం గెలవాలనేదే ఉంటుంది తపన. అట్లాగే వీళ్ళు పనిచేసే వాళ్ళందరూ కూడా తమ ప్రాణాన్ని ప్రణంగా పెట్టి వాళ్ళు ధర్మం గెలిపిస్తున్నారు. అయితే ఇలాంటి వాళ్ళు తగ్గిపోతే కనుక ఇది భయంకరమైన అల్లకల్లోలం జరిగిపోతుంది. ఎందుకంటే మనకు ఆ సినిమాలు కానీ ఇవన్నీ చాలా రకాలుగా మనుషులను స్వార్థపరులను తయారు చేస్తున్నాయి. సో అట్లాగే సినిమాలనే కాదు, ఇక్కడ కూడా మనకు కుటుంబాలు అట్లే ఉన్నాయి. మనకు ఒక విద్యా వ్యవస్థ అంటే మోరల్ స్టోరీస్ అసలు లేవు. మోరల్ అంటే ఒకరికి అన్యాయం చేయకూడదు, అహంకారం ఉండకూడదు, గర్వం ఉండకూడదు, ఆ అందరూ ఒకటే మనకు అనేది, అంటే చిన్న పెద్దగా తేడా ఉండకూడదు అనమాట. ఇప్పుడు వాడు వాడు పెద్దవాడు ఏదైనా అంటే ఓ వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి ఓర్చుకోవాలి, ఈయన చిన్నోడు అరే వీడెంతరా నా దగ్గర, ఆ ఇలాంటి భావం అనమాట. అంటే సమానత్వం ఉండదు. సో తనకంటే తక్కువ ఆర్థికంగా ఉన్నవాడు ఏదనంటే వాడు భరించలేడు, తన కులమో లేకపోతే తనకంటే అన్నం తక్కువ ఉన్నవాడు, పవర్ తక్కువ ఉన్నవాడు. సో మన దగ్గర సత్యం ఎంతవరకు ఉంది అనేది గమనించకుండా ఇలా తయారవుతుంది. ఇది తీసేయాలంటే గర్వం అనేది తీసేయాలి. తీయాలంటే మనం ఆధ్యాత్మిక విషయాలు చెప్పాలంటే భగవద్గీత లాంటివి ఆ పురాణాలు చెప్పి వాళ్ళలో ఉన్న ఇవి తీయాలి. మరి ఇవి తీయాలంటే వాళ్ళ గుడికి రావాలి, ఒక చోట చెప్పాలి. కానీ గుళ్ళలో హిందువులలో ఈ బోధనా సిస్టమ్ లేకుండా అయిపోయింది కంప్లీట్గా, ఎవరు ఎక్కడ బోధించడం లేదు. సో తద్వారా మరి వీళ్ళందరూ కూడా ఈ ఆధ్యాత్మిక విషయాలకు దూరంగా ఉంటున్నారు. ప్రాపంచికంగా మానసిక బాధలు పడుతూ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎనివే మిత్రులారా, మనమందరము కూడా మరి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే సత్యం ధర్మం ఉన్న వైపు మనము ఫైట్ చేయాలి. సో రాజకీయ నాయకులను తిట్టే వాళ్ళు పరమ మూర్ఖులు వాళ్ళు. అందరినీ కలిపి ఎప్పుడు ఎక్కడ కూడా తిట్టకూడదు. ఎవడైనా తిట్టిందంటే వాడు దొంగనా కొడుకు, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడే. ఎందుకంటే వాడు సరిగా స్టడీ చేయట్లేదు అనమాట. మంచి చెడు మధ్యలో ఆ రోజుల్లో కాదు, మహాభారత రామాయణం కాదు, ఇప్పుడు కూడా రోజు పెద్ద ఘర్షణ జరుగుతుంది. చెడ్డవాడు మంచివాడు లాగా బిల్డప్ ఇస్తుండే, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓట్లు కావాలి కానీ కాబట్టి. కానీ కొద్దిగా మీరు టైం ఇచ్చి స్టడీ చేయగలిగితే మీ సత్యం మీకే తెలిసిపోతుంది, ఎవరు ఎట్లాంటి వాడు అనేది. అంతేగాని ఇది నా వర్గం అని కొన్ని వర్గాలకు విడిపోయారు కొంతమంది. సో ఆ వర్గం వాణ్ణి అని ఆలోచిస్తే ఖచ్చితంగా నీ వాడు చేసే తప్పు నువ్వు సపోర్ట్ చేస్తా పోతావు. అలాంటి వీడియోలు కూడా యూట్యూబ్లో చాలా ఉంటాయి. నువ్వు ఎక్కడ సపోర్ట్ చేస్తే అటువైపే చెప్పే వాళ్ళు చాలా ఉండటం వల్ల మీరు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పేసి నీ బుర్రలకి ఎక్కించుకుంటావు అనమాట. సో దాంట్లోకి వెళ్ళి.